అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న పెద్దలందరికీ, అక్క చెల్లెమ్మలు అందరూ కూడా, చెల్లెమ్మలే అక్కోళ్ళే అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు సంతోషంతో పాటు నేను అదృష్టంగా భావిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా పెన్షన్స్ డే సందర్భంగా వాళ్ళు వృత్తిలో ఉండి 60 సంవత్సరాలు పనిచేస్తూ రిటైర్డ్ అయిన తర్వాత ఆ పెన్షన్ పంచుకున్న రోజు ఉందంటే అది ఈరోజు డిసెంబర్ 17వ రోజు అని చెప్పి దేశవ్యాప్తంగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటించిన రోజని ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నా. దాని భాగంగా పెద్దలు భీమన్న మామ కానీ, రామణన్న కానీ, వేదిక మీద ఉన్న పెద్దలు అందరూ కూడా, నా తండ్రితో సమానమైన అందరూ కూడా వచ్చి, అయ్యా మేము కింద ఒక చిన్న భవనంలో ఉన్నాం, ఆ భవనం మీరు పైన ఉన్న మరి మీరు నిర్మిస్తే బాగుంటుందని మంచి ఉద్యోగాలు చెప్పడం నేను కూడా నా అదృష్టంగా భావిస్తూ ఖచ్చితంగా చేస్తానని చెప్పి ఈరోజు అంజనాయన్న చెప్పిన విధంగా, మామ చెప్పిన విధంగా ఈరోజు పెన్షన్ డే గత సంవత్సరం ముందైతే ఈ సంవత్సరానికి ముగించి ఈరోజు కానుకగా ఇవ్వడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు నేను అనుకోలే, మామగారైన భీమన్న గారు నేను కట్టించాను ఇచ్చాను అంతే అనుకున్నానే కానీ మా తల్లి జ్ఞాపకార్థంగా ఈరోజు బోర్డు వేయించానంటే వాస్తవంగా ఇది నాకు ఒక నేను అదృష్టంగా భావిస్తున్నా, అదృష్టం చేసుకున్నా. మా తల్లిదండ్రులకి నేను పుట్టినందుకు కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. ఈరోజు తమ్ముడు చెప్పిన విధంగా నేను పుట్టింది నక్కందొడ్డి గ్రామం. ఇద్దరు చెల్లెళ్ళకి, ఇద్దరు అక్క చెల్లెళ్ళకి ఇద్దరు ఒక రాజకీయంగా ఉండాలంటే అది చాలా రేర్. అది అదృష్టంగా భావించాలంటే నేను ఒక అదృష్టవంతుడు మేము అనుకోవాలా. ఒక అంట అనుకుంటారు చెల్లెలైనా అక్కైనా నీ కొడుకు మంత్రి అయిపోయా, నా కొడుకు మంత్రి కాలేదని ఎంతోమంది అక్క చెల్లెల్లో ఉన్నా కూడా ఆ దేవుడు అనుగ్రహించాడు చూడండి, నీ కొడుకైనా నా కొడుకైనా ఇద్దరు అదృష్టవంతులుగా ఉండాలని చెప్పేసి ఆ రాత ఆ రోజు రాసిచ్చుకున్నారే, అది మేము మరీ ఒక్కసారి ప్రత్యేకంగా నేను అదృష్టవంతుడని చెప్పచ్చు. ఆ అదృష్టవంతంగా భాగంగా నేను కర్నూలు జిల్లా వదిలిపెట్టి అనంతపురం జిల్లాకు వచ్చి 30 రోజుల్లో మీరందరూ ఆశీర్వదించారు చూడు, మరొక్కసారి నేను అదృష్టవంతుడని చెప్పచ్చు. ఆషామాషా కాదు.
మన అన్న చెప్పాడు ఇప్పుడే కృపాకర్ అన్న, కౌన్సిలర్ కావాలంటే 6 నెలల పాటు పనిచేస్తూ ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరిని నమ్మించి వాళ్ళు ఓటు వరకు తీసుకుపోయేంత వరకు చాలా కష్టంగా ఉంటుంది. అలాంటిది 30 రోజుల్లోనే, దాదాపుగా చెప్పాలంటే 30 రోజుల్లోనే 1,10,000 ఓట్లు ఈరోజు గుంతకల్ నియోజకవర్గం ప్రజలు, నా అక్క చెల్లెములు, నా అన్నదమ్ములు, నా కుటుంబ సభ్యులు అనుకొని ఈరోజు నన్ను గెలిపించారు. ఇది మరొకసారి నేను అదృష్టవంతుడని మరొకసారి చెప్తున్నా. ఇలాంటి గొప్ప గొప్ప సేవలు చేసేదానికి ఏమాత్రం కూడా నేను వెనకాడను. రాముడన్న కానీ అందరూ పెద్దలు చెప్పడం జరిగింది, డబ్బులు ఎంతో మందికి ఉండొచ్చు, అది పెట్టే గుణం ఉండాలని చెప్పేసి అంటున్నారు. అది వాస్తవమే. ఎవరైనా రాని దాదాపుగా గుడులు కావచ్చు, లేదంటే పేద నిరుపేదలు కావచ్చు, ఎంతోమంది నా దగ్గరికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎంతో అంతో సాయం చేసే గుణం నా కుటుంబ సభ్యులకి, నా కుటుంబానికి ఉందని నేను మరొకసారి చెప్తున్నా. ఎందుకంటే వాస్తవంగా చెప్పాలంటే మా అమ్మ చెప్పిన దాంట్లో అచ్చర సత్యం ఉంది. మా తాత ఆ రోజుల్లోనే శ్రీమంతుడు, భూమి అన్ని విధాలుగా గొప్ప పేరైన వాడు. అలాంటి కుటుంబంలో చిన్న పల్లెటూరు అయినా కూడా తమ్ముడు చెప్పిన విధంగా చిన్న పల్లెటూరులో 300 150 ఇళ్ళు లేవు. ఈరోజు ఆ 150 ఇళ్ళలో కూడా ప్రతి ఒక్కరూ ఉద్యోగస్తులే, పెద్ద పెద్ద చదువులు చదువుకొని పెద్ద పెద్ద అందరూ ఈ జాబులో లేరు అనుకోకున్నట్లు అన్ని ఉద్యోగాల్లో ఉన్నారు. ఆ ఉద్యోగంతో పాటు ఈరోజు చిన్న గ్రామంలో 3 సార్లు ఎమ్మెల్యే, 5 సంవత్సరాలు మంత్రి అంటే అది ఆషామాష కాని పని. కాబట్టి ఇలాంటి సేవా కార్యక్రమంలో నా పెద్దలందరూ కూడా పిలిచి ఈ కార్యక్రమాన్ని పాల్గొన్నందుకు, ఆ కార్యక్రమంలో నా తండ్రి అయినటువంటి బసప్ప గారిని మీరు మరి పిలిచి ఈరోజు ఈ సన్మాన కార్యక్రమంలో పాలు పంచుకోవడం కూడా ఒక అదృష్టం అని చెప్పచ్చు. అది కాకుండా ఈ గుంతకల్ నియోజకవర్గానికి వస్తే ఈరోజు పెద్ద ఆయన నారా చంద్రబాబు నాయుడు పెద్ద ఆయన గారు ఈరోజు అంజాన చెప్పాడు, ఉద్యోగస్తులు చదువుకున్న వాళ్ళకి ఉద్యోగస్తులకి రిటైర్డ్ అయితే పెన్షన్ వస్తుంది, వాళ్ళు కష్టపడిన దానికి చదువుకున్న దానికి పెన్షన్ వస్తుంది. కానీ చదువు లేని ఏమి లేదు నిరుపేదగా ఉన్న కుటుంబాలకి పెన్షన్ డే కావాలని చెప్పి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చూశారు. అన్నే చెప్పాడు, పెన్షన్ వచ్చిన రోజు ఆ రోజు తల్లిదండ్రులకి ఎంత సేవ చేస్తారు అనేది చెప్పడం జరిగింది. ఇది వాస్తవమే. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చదువులేని వారికి, పెద్ద వయసు ఉన్న వారికి, కన్న కూతురు కావచ్చు, కొడుకులు కావచ్చు, కోడలు కావచ్చు, వాడు చూడలేని పరిస్థితిలో నేను మీకు ఒక పెద్ద కొడుకుగా ఉంటానని 4,000 రూపాయలు ఇచ్చి ఈరోజు ఒక్కొక్క వ్యక్తికి 130 రూపాయలు ఈరోజు ఇంట్లో కూర్చున్నా 130 రూపాయలు వస్తుంది. అది నెలకి 4,000 రూపాయలు. ఈరోజు వికలాంగులకి 6,000 రూపాయలు, కిడ్నీ పేషెంట్కి 10,000 రూపాయలు, అదేవిధంగా బెడ్కే పరిమితమైన వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తున్నాడు. అంటే ఇది ఉద్యోగస్తులతో పాటు సామాన్యమైన కన్న తల్లిదండ్రులు కూడా ఆదుకున్న నాయకుడు అంటే మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కిందని చెప్పచ్చు. ఇది వాస్తవమే. వేరే ఇతర రాష్ట్రాల్లో కూడా ఇంత పెద్ద పెన్షన్లు ఎక్కడ లేదు, మన రాష్ట్రాల్లో ఆదుకుంటున్నాడు కాబట్టి. అదేవిధంగా ఈ గుంతకల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి ఇప్పుడే తమ్ముడు చెప్పాడు, ధర్మవరం గేటు కావచ్చు, అదేవిధంగా కసాపురం బ్రిడ్జి కావచ్చు, అన్ని విధాలుగా 12 చెరువులు నీళ్లు కావచ్చు, అన్ని విధాలుగా అభివృద్ధి చేసేదానికి నన్ను ఈరోజు పంపించాడు. కాబట్టి నేను కూడా ఈరోజు దైవ సంకల్పమైనటువంటి కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి చెప్పాలంటే చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు ఆ కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం చూస్తే తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఎలా కనిపిస్తుందో అలాగే కనిపిస్తుంది. రాబోయే రోజుల్లో ఒక సంవత్సరం కావచ్చు, 1.5 సంవత్సరంలో గర్భగుడి కావచ్చు, ముందు హాల్ కావచ్చు, అన్ని విధాలుగా దాతలే 27 కోట్ల రూపాయలతో దాతలే వచ్చి ఒక్క పైసా కూడా ప్రభుత్వం ఇది కాకుండా వద్దు మేమే కట్టిస్తామని చెప్పి ఈరోజు దాతలు ముందుకు వచ్చారంటే ఇది అదృష్టం చేసుకున్నారు మా గుంతకల్ నియోజకవర్గం కాకుండా అనంతపురం జిల్లా ప్రజలు కూడా, రాష్ట్రంలో కూడా మన కసాపురం నెట్టికంటి ఆంజనేయ స్వామి దేవస్థానం రాష్ట్రంలో 13వ స్థానంలో ఉంది. ఈరోజు అభివృద్ధి బాటను నేర్చుకుంటుంది కాబట్టి నా వంతు కూడా కసాపురానికి ఇది ఏదో రకంగా చేయాలని చెప్పి ఆ కసాపురం దేవస్థానం ఈవో గారు అడిగినప్పుడు నేను కూడా ఈరోజు ఇంత ఎక్కడో ఉన్న మారుమూల గ్రామంలో ఉన్నవాడు ఈ స్థాయికి కల్పించాడు కాబట్టి నేను కూడా గుంతకల్ నియోజకవర్గంలో ఆంజనేయ స్వామి ఫస్ట్ దర్శనం చేసుకుని వచ్చాను కాబట్టి ఆ భాగ్యం ఉండాలని నేను కూడా యాగశాలని నిర్మించేదని కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. యాగశాలను కూడా నేనే నిర్మించి దాదాపుగా కోటి పై చిలుకతోనే యాగశాల వస్తుంది, అది నేను నిర్మిస్తానని చెప్పి మాట ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలు ఈరోజు మనకి మంచి మనసు ఉంది కాబట్టి ఇవన్నీ మీతో పాటు పంచుకోవడం, ఈరోజు ఇంత పెద్ద అక్క చెల్లెమ్మల అన్న పెద్దలతో నేను మీ ఆశీర్వాదం పొందడం కూడా నేను అదృష్టంగా భావిస్తున్నా. మామ అన్నాడు, ఏమయ్యా వచ్చి అడిగినప్పుడు ఏదో మా జయరాము 50,000 రూపాయలు ఇస్తాడని నేను ఒప్పించింటి, 50,000 ఇస్తాడేమనుకుంటే ఏమయ్యా ఇంతోటి మోసుకున్నావు అంటే అది అంతే అని చెప్పేసినాను. వాస్తవంగా అంటే ఎన్నోసార్లు 50,000 అనుకున్నానన్నా, అయ్యా ఇంత పెద్ద మొత్తంతో మీరు కట్టిస్తారు అనుకోలేదన్నా. అది ఏవో నా అదృష్టం, నా సుకృతం అనే విధంగా ఈరోజు నేను ఏ రోజు కూడా మీకు ఇంత డబ్బు ఇచ్చి నేను అనుకునే దాఖలా లేదు. ఈరోజు ఏదో దేవుడు ఇచ్చాడు, మీ అందరికీ సేవ్ చేసే భాగ్యమే ఇచ్చాడు అనుకుంటాను. మా పెద్దలు అందరూ కూడా ఇక్కడికి వచ్చిన లేట్ అయ్యింది, ఏం క్షమించండి, ఎందుకంటే వేరే ఒక పార్టీ ప్రోగ్రాం ఉన్నది ఆలూరులో, కాబట్టి లేట్ అయినందుకు కూడా మీరు క్షమించాలి. అందరూ కూడా ఏమో మన వాళ్ళందరికీ భోజన కార్యక్రమం పెట్టారా? అడగద్దా? ఏదైనా కూడా రాబోయే రోజుల్లో ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా, ఇంకా ఏదైనా నా వంతు సాయం చేసేదంటే మీరు అందరూ ఎప్పుడు కూడా రావచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నాను. కాబట్టి వేదిక మీద ఉన్న పెద్దలు అందరూ కూడా
ప్రావిడెంట్ ఫండ్ నిన్న సీఎం అనౌన్స్ చేసినాడు, 4,500 నుంచి 12,000 అనౌన్స్ చేసినాడు.
ఏది
పోలీస్
పోలీసు వాళ్ళకి. కాబట్టి మీరందరూ కూడా ఇలాగే సంతోషంగా ఉండాలని, మీరు మనముడు మనవరాళ్ళతో ఈరోజు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.